ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
గుంటూరు జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల ప్రాణాలు పోతున్నా డాక్టర్లు పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం మరిన్ని వివాదాలకు దారితీస్తోంది. ఇంతకీ గుంటూరు జిల్లా ఆసుపత్రిలో ఏం జరుగుతోంది?
గుంటూరు జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల తీరు విమర్శలకు దారితీస్తోంది. నిత్యం అప్రమత్తంగా ఉండాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. కనీసం వ్యాధులు ప్రబలే సమయాల్లోనైనా అలర్ట్గా ఉండడం లేదు. పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలతో ఇద్దరు మృతి చెందడం కలకలం సృష్టించింది. మీడియాలో కథనాలు వచ్చిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఉరుకులు పరుగులు పెట్టారు. చివరకు జిల్లాలో 11 స్క్రబ్ టైఫస్ కేసులున్నాయని చెప్పారు. 2 రోజుల క్రితం బెల్లంకొండకు చెందిన గర్భిణి ఆస్మా డెలివరీ కోసం సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. ఉమ్మనీరు సమస్య ఉందని సిబ్బంది చెప్పారు. ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ అరుణకు ఫోన్ చేశారు. చికిత్స సమయంలో ఏదైనా జరిగితే తమకు సంబంధం లేదని రాసి సంతకం పెడితేనే ఆపరేషన్ చేస్తానని ఫోన్లో సమాధానం చెప్పింది.
ఉంది అన్నాము అనుకున్నాము. అది మీకు తెలీదు, మాకు కూడా తెలియదు మేడం, తెలియదు కదా, ఏదో ఇబ్బంది అయ్యి వచ్చాంగా మేడం. మేము బయట బాక్సులు అవి పెట్టుకుంటాము, ఏం కాకుండా చూసుకుని ఏం లేదు మేడం, అట్లా ఎవరు అనలేదు మేడం, ఏం మాట్లాడలేదు మేడం అసలు.
गवर्नमेंट डॉक्टर नहीं करी वहाँ। सुनते हैं? हाँ, गवर्नमेंट डॉक्टर नहीं करी।
దీంతో ఆందోళన చెందిన గర్భిణి పిడుగురాళ్లలోని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళింది. అక్కడ డాక్టర్లు డెలివరీ చేశారు. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారు. డాక్టర్ అరుణ వ్యవహారం వివాదాస్పదంగా మారడంతో పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఘటనపై విచారణకు ఆదేశించారు. డీసీహెచ్ఎస్ డాక్టర్ ప్రసూనాంబ విచారణ చేపట్టారు. డాక్టర్ అరుణ వ్యవహరించిన తీరుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులకు విచారణ నివేదికను పంపించారు. నరసరావుపేటలో మరో దారుణ ఘటన చోటు చేసుకుంది. గత నెల 25న రమాదేవి అనే మహిళ ఆపరేషన్ కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. డాక్టర్ నారాయణస్వామి రమాదేవికి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ తర్వాత తీవ్రమైన నొప్పి రావడంతో సిబ్బందికి చెప్పారు. ఇది సహజమేనని, తర్వాత తగ్గిపోతుందన్నారు. నొప్పి రోజురోజుకు ఎక్కువ కావడంతో కుటుంబ సభ్యులు స్కానింగ్ తీయించారు. స్కానింగ్లో తొడభాగంలో సర్జికల్ బ్లేడ్ ఉన్నట్లు తేలింది. ఆపరేషన్ సమయంలో వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని మండిపడ్డారు. దీనిపై సీఎం చంద్రబాబు కూడా స్పందించడంతో డాక్టర్ నారాయణస్వామిని సస్పెండ్ చేశారు. అటు నాదెండ్ల మండలం గణపవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది నిర్లక్ష్యంపై వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గణపవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసేందుకు సాయంత్రం 5:30 సమయంలో వీరపాండ్యన్ వచ్చారు. ఆ సమయంలో ఆరోగ్య కేంద్రానికి తాళం వేసి ఉండడం గమనించారు. వెంటనే గణపవరం ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఇద్దరు డాక్టర్లతో పాటు 10 మంది సిబ్బందిని సస్పెండ్ చేయాలంటూ పల్నాడు డిఎంహెచ్ఓకు ఆదేశాలు జారీ చేశారు. ఇద్దరు డాక్టర్లు, 10 మంది సిబ్బందిని సస్పెండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు, వైద్యులు తీరు మార్చుకోవాలని జనం డిమాండ్ చేస్తున్నారు.